నమస్కారం మీరందరూ ఎలా ఉన్నారు ఇక్కడికి వచ్చిందా థ్యాంక్ యూ నా పేరు సారా కానీ నేను లాస్ట్ వన్ ఇయర్ గా గాయత్రిని ప్రెస్టీజస్ ప్రాజెక్ట్ ఆఫ్ విత్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సో మచ్ నవర్ సర్యు అమేజింగ్ థ్యాంక్ యూ సో మచ్ అవర్ దిరక్త శైలేష్ గారు నేను మనీ ఉంటాదు Thank you so much my sweethearts Shaddaa Garu, Ruhani Garu. Thank you so much our kind producer Venkat Garu. We are so amazing. Thank you so much our AD team. You are all mine. Last but not least, Gayatri. Gayatri will make you cry, laugh and, and fall in love with the movie. Thank you so much. And remember, this Sankranti ki lekka Thank you so much. Thank you, Sarah. I know Sreddhan is sweeter, now. Ruhan is sweetened now. Mari Venki, sir? He is my best. I hot. I hot. Yeah. Yeah. <laughs> okay, can you share something about Venki, sir? from the sets he's so amazing and he teach me a lot of studies acting and in one scene actually my uh, cake falls in my dress and then he only cleans it with his hands oh so sweet and so sweet of you sarah so thank sweet you. to hear this word from you thank you all the best thank you thank you, thank you. ఈ సంక్రాంతికి హాయ్ వైజాగ్ ఎలా ఉన్నారు వినలేదు ఇంకా ఉంది ఎనర్జీ మళ్ళీ అడుగుతా తర్వాత నాకు వైజాగ్ అంటే చాలా ఇష్టం అది ఏంటో తెలియదు కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కసారి ఒక మ్యాజికల్ ఫీలింగే అది ఇక్కడ ఉన్న జనాలు ఉండొచ్చు వాళ్ళు ఇచ్చే ప్రేమ ఉండొచ్చు ఆంధ్ర మీజ ఉండొచ్చు ఏంటి వెంకయ్యూ ఫ్యాన్స్ వెంక్యూ వస్తున్నాను పునుగులు చికెన్ ట్రిపుల్ ఫైవ్ ఐ డోంట్ నో వాట్ ఇట్ ఈస్ కానీ ఐ లవ్ వైజాగ్ వైజాగ్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని చెప్తారు కదా నాకు ఈ డెస్టినీ అని కాన్సెప్ట్లో నేను నమ్ముతా ఎందుకంటే ఐల్ ఎక్స్ప్లెయిన్ నేను ఒరిజినల్గా లాయర్ నేను వకీల్ కానీ లైఫ్లో నేను యాక్ట్రెస్ అవుతాను ఊరికే యాక్ట్రెస్ కాదు ద విక్టరీ వెంకటేశర్ సినిమాలో హీరోయిన్ అవుతాను ఇక్కడ వైజాగ్లో ఈ బీచ్లో మిమ్మల్ మిమ్మల్తో మాట్లాడతాను మీరు విక్టరీ వెంకటేశ్ సార్ ఫ్యాన్స్తో మాట్లాడతాను సంక్రాంతికి నా సినిమా రిలీజ్ అయిపోతుంది అవుతుంది లైఫ్లో నాకు ఇది నేను ఇమాజిన్ చేయలేదు అండ్ ప్లాన్ చేయలేదు బట్ హియర్ ఐ యామ్ దిస్ ఈజ్ మై డెస్టినీ నాకు సంక్రాంతికి ఒక కోరికే మన సినిమా మీ అందరి హృదయాన్ని గెలుచుకోవాలి వీ హ్యావ్ వర్క్ వెరీ హార్డ్ ఆన్ ఇట్ మీరు థియేటర్ నుంచి బయటకు వస్తే మీ మీ అందరు ముఖంలో ఒక స్మైల్ ఉండాలి లేదంటే కళ్ళలో నీళ్ళు ఉండాలి ఐ డోంట్ నో వాట్ ఇట్ విల్ బీ బట్ ఐ ఎమ్ ష్యూర్ యూ విల్ హ్యావ్ అ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఐ హ్యావ్ టు సే థ్యాంక్ యూ టు వెంకీ సర్ ఫర్ బీయింగ్ సచ్ హంబుల్ యాక్టర్ యూ హ్యావ్ యూ హ్యావ్ మేడ్ దిస్ ఫిల్మ్ వెరీ స్పెషల్ ఫర్ మీ ఇట్ ఈస్ యువర్ సెవెంటీ ఫిఫ్త్ ఫిల్మ్ i don't know what number film it is for me but for me it is a bigger landmark sir i don't know how but you have done that for me so thank you venkat in palligaru i have never seen someone who has always had a kind smile on their face and always a kind word to say thank you so much sir so for bankrolling this project we need more people like you and thank you thank you for just like being there quietly and supporting us you know through this journey silesh आई अप्रिशिएट यू यू हैव गिवन एग्जैक्टली वॉट दी एक्टर इन मी नीड्स एंड आई होप आई वॉज एबल टू डू जस्टिस टू मनोग्ना टू ऑल माई को एक्टर्स स्टार्टिंग विद द वर आई स्पेंड मोस्ट टाइम विद सारा मेकअप सारा वैन यू बिकम वेरी फेमस यू कैंट फॉर गेट आज ओके से प्रॉमिस प्रॉमिस गुड रूहानी शी इज माई सिस्टर नवाज सर आपके साथ ज़्यादा वक्त नहीं गुजार पाए बट god willing, in the future. arya sir, andrea, everybody, uh, it was a lovely experience. 13th of january. Gattiga. okay, pass. everyone pass. thank you so much. love you all. thank you so much for coming here. thank you, andrew hello, isaac. ఎలా ఉన్నారు ఐ హియర్ కొంచెం గట్టిగా చెప్పండి ఇది యాక్చువల్లీ చాలా రోజుల తర్వాత నేను వైజాగ్కి వచ్చాను నాకు శ్రద్ధ చెప్పింది కదా నాకు కూడా వైజాగ్ అంటే చాలా ఇష్టం అండ్ ఈ సిటిల్ వైబ్ నాకు చాలా ఇష్టం ఐమ్ సో సో హ్యాపీ దాట్ వీఆర్ హియర్ టు ప్రమోట్ సాయిందవ్ అండ్ మీ ముందుకి వచ్చాము సైందవ్తో సినిమా గురించి మాట్లాడతాను సాయిందవ్ ఒక టిపికల్ ఫాదర్ డాటర్ స్టోరీ కాదు సినిమాలో అన్ అన్నీ ఉన్నాయి అన్ని ఇమోషన్స్ ఉన్నాయి ఒక ప్రామిస్ చేస్తాను మీకు థియేటర్ థియేటర్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు ఒక ఒక హోల్సమ్ ఫీలింగ్ తో వె బయటికి వస్తారు మీరు బికాస్ ఐ థింక్ ఎవ్రీ క్యారెక్టర్ ఎవ్రీ ఎమోషన్ ఈజ్ సో పవర్ఫుల్ సో ఇంటెన్స్ మీ మీరు అందరికీ చాలా నచ్చ నచ్చుతుంది నేను కోరుకుంటున్నాను మా ప్రొడ్యూసర్ గారు వెంకట్ సార్కి చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ గివింగ్ మీ ద ఆపర్చునిటీ టు యాక్చువల్లీ వర్క్ విత్ దిస్ దీస్ వండర్ఫుల్ పీపుల్ థ్యాంక్ యూ సో మచ్ సార్ వెంకీ సార్ సార్ మీ గురించి ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు కానీ ఐఎమ్ ముందు నుంచి నేను మీ ఫ్యాన్ కానీ మీతో కానీ మీతో వర్క్ చేసి చేసిన తర్వాత ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోతాను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ బీయింగ్ దిస్ కైండ్ పాజిటివ్ వామ్ అండ్ మేకింగ్ మీ మేకింగ్ మీ అబ్సల్యూట్లీ కంఫర్టేబుల్ టు వర్క్ విత్ యూ మీతో పని చేయడం నాకు నా అదృష్టం అదృష్టం థ్యాంక్ యూ సార్ నవాజ్ సార్ ఆప్కా ఆప్కి మే లంచ్ బాక్స్ ఫ్యాన్ హు అండ్ ఐ రియలీ విష్ వీ హ్యాడ్ మోర్ సీన్స్ టుగెదర్ ఇన్ ద మూవీ బట్ హోప్ఫులీ ఆగి కురంగేతో శైలేష్ డైరెక్టర్ సర్ ఇది ఇది మన సెకండ్ సినిమా హిట్ చేసాము ఎప్పుడు సైంద చేస్తున్నాము థ్యాంక్ యూ ఫార్ గివింగ్ మీ డాక్టర్ రేణు and uh, the, the, the powerful character and the important role naku Chinanduku. thank you so much. and i really hope to work work in your uh, amazing project um, in, in the future. and uh, thank you thank you so much for everything. Uh, already first uh, cinema to hit uh, kottayam. second cinema to hit to blockbuster kottayam. Sara, we love you, sarah. Um, Andrea and uh, Arya Garu, um, um, If they are watching, um, we, we are missing you guys. Um, uh, I hope I'm not forgetting anyone. Ha, ah, Mani sir. <laughs> thank you, thank you so much for making us uh, look uh, good on screen, and every frame uh, looks so amazing, so fantastic. Gary. అమేజింగ్ ఎడిటింగ్ ఐఎమ్ లుకింగ్ ఫవర్ టు వాచ్ ది ఫిల్మ్ అండ్ మనం మ్యూజిక్ డైరెక్టర్ గారు ఇక్కడ లేరు థ్యాంక్ యూ సో మచ్ సంతోష్ సార్ ఫర్ గివింగ్ అస్ వండర్ఫుల్ సాంగ్స్ అండ్ అమేజింగ్ మ్యూజిక్ ఐ హోప్ ఐఎమ్ నాట్ ఫర్ గెటింగ్ ఎనీవన్ మన సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆల్ యాక్టర్స్ శ్రద్ధ యూఆర్ మై సిస్టర్ సారీ ఫర్ పొగెటింగ్ యూ నేమ్ బట్ శ్రద్ధ ఐ లవ్ యూ యు నో యు నో దాట్ రైట్ యాక్చువల్లీ పని చేసినప్పుడు మేము సిస్టర్స్ అయిపోయాను ఇప్పుడు సో ఐ డోంట్ థింక్ సో షిల్ మైండ్ మీ నాట్ మెన్షనింగ్ అ నేమ్ యా థ్యాంక్ యూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ నా స్టాఫ్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ థర్టీన్త్ జాన్ సినిమా రిలీజ్ అవుతుంది మీరు అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి అండ్ ఈ సంక్రాంతికి పక్కా లేక మారుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ఆర్ ఒక బిగ్ ఐ లవ్ యూ ఆల్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ